హాయ్ అండి, అందరికీ నమస్తే. మీరు కనుక మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే కనుక మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అంతేకాదు పక్కన ఉన్న బెల్ ఐకాన్ కూడా యాక్టివేట్ చేసుకోండి. ఫ్రెండ్స్, ఈరోజు అంటే ఇప్పుడు ఇప్పుడే మనకి లేటెస్ట్గా ఒక అప్డేట్ అయితే వచ్చిందండి ఆసరా పెన్షన్స్ గురించి. కొత్త పెన్షన్లు అయితే జారీ చేయబోతున్నారని మనకైతే ఇన్ఫర్మేషన్ అయితే తెలుస్తుంది. జనవరి నుంచి తెలంగాణలో కొత్త పెన్షన్స్ విడుదల చేయబోతున్నారని తెలిసిందండి. దానికోసమే ఈ పెన్షన్ల మీద వెరిఫికేషన్ చాలా ఫాస్ట్గా జరుపుతున్నారని, పాత వారికి ఎవరికైనా సరే అనర్హులు ఉంటే కనుక వారి పెన్షన్లు కట్ చేసి ఇప్పుడు పెంచబోయే వారికి బడ్జెట్ భారం ఉండకూడదని ఆ పెన్షన్ల మీద ఎంక్వైరీ అయితే స్టార్ట్ చేశారండి. ఎందుకంటే జనవరి నుంచి కొత్త పెన్షన్లు రిలీజ్ చేయబోతున్నారంట, అందుకనే పాత వారి మీద ఎంక్వైరీ పెట్టారండి. చాలా ఫాస్ట్గా అయితే జరుగుతుంది వెరిఫికేషన్. ఎవరైతే అనర్హులు ఉంటారో వారందరినీ కూడా ఈ పెన్షన్ నుంచి తొలగిస్తున్నారు. అంతేకాదండి, ఇంకా కొత్తగా ఎవరైనా అప్లై చేసుకోవాలనుకుంటే వరంగల్ జిల్లాలో ఈ ప్రజావాణి ప్రోగ్రాం ద్వారా అప్లై చేసుకోవచ్చండి. అప్లై చేసుకున్న వెంటనే పెన్షన్లు అన్నీ కూడా రిలీజ్ చేస్తారని అధికారులు అయితే చెప్తున్నారు. ప్రస్తుతానికైతే పెన్షన్స్ తీసుకుంటున్న పాతవారు ఎవరైతే ఉంటున్నారో వారందరికీ కూడా పెంచి ఇవ్వాలని వచ్చే నెల నుంచే, అంటే జనవరి నుంచే కొత్త పెన్షన్లు రిలీజ్ చేయాలని చూస్తున్నారండి. దీనికి సంబంధించిన జీవో కూడా త్వరలోనే జారీ చేస్తారంట. వచ్చే నెల నుంచి కొత్త పెన్షన్లు విడుదల చేయబోతున్నారు. ఎలక్షన్ కన్నా ముందుగానే పెన్షన్లు విడుదల చేసి ఎలక్షన్కి వెళ్ళాలని చూస్తున్నారని మనకైతే ఇన్ఫర్మేషన్ అయితే తెలుస్తుందండి. నెక్స్ట్ వీడియోలో మీకు రైతు భరోసా గురించి సరికొత్త అప్డేట్ అయితే వచ్చిందండి. తప్పకుండా నెక్స్ట్ వీడియోలో మీకు అందిస్తాను. వీడియోస్ని అయితే ఫాలో అవుతుండండి. అలా ప్రతి ఒక్క వీడియో మీ వద్దకు రావాలి అంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్లనే వస్తాయండి నోటిఫికేషన్ ద్వారా. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో నచ్చితే కనుక ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి.